కోర్టులో బల ప్రదర్శన చేస్తున్న వృషభ రాజులు.
కలవరారా.
అరే లేవరా.
హలో.
అరే కూర్చో, ఇది పట్టుకోరా, చెట్టు పట్టుకో.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఎడ్ల జత తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. బ్రహ్మాండంగా ప్రదర్శన చేస్తాయి. మంచి కాంపిటీషన్ జత. గౌరవనీయులు శివారెడ్డి గారు లక్ష్మీపల్లి ఇటు చెందినటువంటి పుల్లది మైలది రాజు సీసంగుంతల గ్రామం రెండు కూడా మంచి. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి ముందంజలో కొనసాగాలంటే పదహైదు రౌండ్లు తిప్పి ఒక్క అడుగైనా ఇంచైనా లాగాలి. మీరు రెండవ రౌండ్ వస్తున్నారండి.
ఏ కూర్చో చిన్న.
ఆ తర్వాత ఎస్ఎస్వి ట్రేడర్స్ మైమన్నారాల మల్లెల భాష. దూలము దూలము అనేటువంటి పుల్లది. రెండో రౌండ్ పూర్తయ్యాలి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కళారమ్మ.
ఏ ఓపికతో రెండు దూరాలు గుంజినట్టు గుంజుతున్నాయి. ఇరవై నిమిషాలు ఎనుకోవాలమ్మా, ఎనుకోవాలా, ఎనుకోవాలా. మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్ కంబయ్య కొత్తకోట వారి కంటే ఈ ఎడ్ల జత మూడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు.
అడిగినంటే ఒక కుర్చీ తీసుకొని రా ఇట్లా పట్టుకుందాం. కుర్చీ తీసుకొచ్చుకోపో, ఇట్లా పట్టుకుందాం. చూడు అట్లకెళ్ళి ఉంటే చూడు.
బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. ఆహా, నాలుగవ రౌండ్. ఆహా, సీనియర్ కూడా ఎద్దులు బ్రహ్మాండమైన సైజు కలిగిన ఎద్దులు పోరాటం.
కూర్చోండి.
రాజు శ్రీశైలం మైలాద్రి. నాలుగో రౌండ్ పూర్తయినది. ఏడు వందల మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
మళ్ళీ ఇటేం రేసి
పోరాటము కొనసాగుతున్నది. రెండు దూరాలే కదా, లావు మనుషులు దూరాలు ఉన్నటువంటి కాళ్ళు వేలు ఏనుగులకు కదా. రేపు ఉదయం ఎనిమిది గంటలకు తొమ్మిదిల గ్రామంలో రేణుక ఎల్లమ్మ తల్లి తిరునాల మండలాగుడు పోటీలు గమనించాలి. తొమ్మిదిలా తొమ్మిది బహుమతులు. ఐదు రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు.
ఎప్పుడు మైముకు దాతలు ముందరకు వచ్చారు. ఆరు వదిలి వెయ్యి రూపాయలు ఇచ్చారు. ధన్యవాదాలు. సభాముఖంగా గౌరవనీయులు ముల్లా ఖాజా గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ధన్యవాదాలు. ముల్ల శేషావళి గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అన్న కొత్త బుట్ట గ్రూప్ కంటే పెట్టి లైన్ అన్న కొట్టన్న లైక్ అంత చూస్తారట.
సిగ్నల్ రావట్లేదు. సాయంత్రం అన్నీ పెట్టేస్తా.
ఆరవ రౌండ్ పూర్తయినది.
సాయంత్రం కాదు, ఇప్పుడు చూస్తున్నారట.
పదహైదు వందల అడుగుల
సిగ్నల్
ఎక్కడ లైన్
దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ
సిగ్నల్ వస్తలేదు. సిగ్నల్ రానందుకు బండి ఉంది. ఫస్ట్ చేత పెట్టినా అయినా నిమ్మడే పంపిస్తా.
అయితే చూడు చూడు ఎట్లా తిప్పలపడు.
రౌండ్లో యాభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నారు.
సిగ్నల్ సిగ్నల్ లేదు. అప్లోడ్ పెట్టేసిన ఫస్ట్ చేత పెట్టినా అది వస్తుంది.
దాదల ముందరికి రావాలి. దాదల ముందరికి వస్తే బహుమతి ప్రతి జత కూడా మూడు వేలు ప్రోత్సాహక బహుమతి కింద లభించాలని కమిటీ వారు నిర్ణయించి దాతలు సహకరిస్తున్నారు.
అరే సెల్లు పోయిందంట. అరే కుర్చీ రేపు అనా ఒక కుర్చీ పంపివా? కుర్చీ, ఒక కుర్చీ కుర్చీ కావాలి.
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఒక కుర్చీ కావాలి
గ్రామం మంచి గ్రామము, బాగా దాతలున్నటువంటి గ్రామము.
అనా పంపినా పోరా ఇప్పించుకురా.
మరోసారి కోర్టు పర్యవేక్షణ చేస్తున్నటువంటి గౌరవనీయులు కమిటీ పెద్దలకు ధన్యవాదాలు
ఆయన మరి ఇప్పించుకురా పోరా. కుర్చీ కుర్చీ ఇప్పించుకురా పో.
ఏ కుర్చీ దాపలేడా మీ నాయనకి పోయి కుర్చీ కుర్చీ దాప మీ నాయనకి పోయి.
తెలుపుకుంటూ గౌరవనీయులు విక్కయ్య గారు, వెంకప్ప గారు, శివ
ఇంకొక సైలెంట్ ఉండు, కూర్చో.
ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నలభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. గౌరవనీయులు ఏడు ఐదు కుక్కనందరూ రెండు వేలు చాలా అన్నదానానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అరే జరగండి రా,
కుక్కలు కమిటీ వారి తరఫున ధన్యవాదాలు.
ఏంది చూస్తారా?
భీకరమైన సంగ్రామ ఘట్టము రేగుతుంది కొత్తపేట దేవనకొండ మండలం.
అదే ఎక్స్ట్రా అంటారు.
ఎనిమిదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి మెజార్టీ. ఇంకా అందరంత దూరం ఒక్క నిమిషము యాభై తొమ్మిది సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. ఆహా, తొమ్మిది రెండు. ఈ ఎద్దులు కంటిన్యూగా ఎక్కడ బ్రేకు లేకుండా పోరాటం చేస్తున్నాయి. ఒకటే లెక్కన పోతున్నాయి.
గోపాలనా
భారీ స్కోరు వైపు పోరాటం కొనసాగుతుంది. దూలాలు దూలాలు ఉన్నట్టున్నాయి.
పెద్ద పంపిస్తలేదా?
నీలో లేచిపోచాడా నువ్వు కుర్చీ నీడబడాలి.
తొమ్మిదో రౌండ్
నాకు పట్టుకున్నా.
శత్రువుకి
ఎండకు ఆగిపోతుందన్నా. ఎండ ఎట్లా ఉంది చూసినా
తర్వాత గారిని ఎస్ఎస్వి షేక్ మైమున్నా
కూలింగ్ అది తెచ్చుకో,
పెట్టినా
మల్లాల
ఐసు ఐసు పెట్టుకో వెనక ఐసు.
అయినా సరిపో
అశేషంగా వచ్చేసినటువంటి జనవాహిని, యాభై మంది చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, మానవ గ్రామానికి చెందినటువంటి వారందరికీ కూడా అన్నదాన వసతి ఉంది.
ఫ్యాన్ పెట్టినాడు కదా ఇంకేం సరిపోవట్లేదు, అయినా హీట్ వస్తుంది. అది తెచ్చుకున్నది ఏం లేదు, స్టాండ్ది పెద్దది. ఎద్దులు మీదకి వచ్చినప్పుడు ఎద్దులు మీదకి వస్తాయి.
అందరికీ తెలుసు.
ఇదంతా తీసుకొని ఉరుకుతా, అది తీసుకొని ఉరకనికి రాదుగా.
ఏడ కొరుకుతో తీసుకొని వస్తే
సైడ్ కోతాం ఎద్దులు వచ్చినప్పుడు, అది పెద్ద ఉంటుంది, ఏడపోతాం.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది.
ఏ అక్కడ పోనా
రెండు వేల రెండు వందల ఇరవై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పోలిక లేదు. రెండు నిమిషాలకు భయపడి ఆధిక్యతలో కొనసాగుతున్నారు. ఈ ఎద్దుల పోరాటం ఎలా ఉందంటే బండ నవలీలగా కిందికి మీదికి లాగుతున్నాయి. ఎక్కడ నిలబడడం కానీ బ్రేక్ వేయడం కానీ లేదు, ఒకటే లెక్కపడి కింది మీదకి దూలాలు దూలాలు సెంటర్ కోర్ల దూలాలు లాగినట్టు లాగుతున్నాయి. కొండ చిలువ అన్న కొండ
అ-
పాకుతున్నాయి పాకుతున్నాయి.
ఈ బార్ వస్తున్నట్టు నడుస్తుంది. ఇక్కడ ఎదురు ఎదురుకి కొంచెం ఇబ్బంది ఉంది కదా.
పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు.
ఆయన పిలిచిన అన్నా అవును అవునా
బ్రహ్మాండమైన బండలు
ఒక కుర్చీ ఒక కుర్చీ
కుండలాగా
పిల్లలతో పంపి ఒకటి పంపి ఎట్లా అంటున్నా. ఇట్లా ఆడ పిల్లల్ని దొరుకో, ఎవరన్నా పిల్లలతో పిల్లల్ని దొరికే పంపాను ఇట్లా.
బండలు గౌరవనీయులు పిండకల్లి జయరామరెడ్డి గారు ఉదార మనస్తత్వంతో వచ్చే సంవత్సరానికి వెయ్యి రూపాయలు ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఎవరు?
ఇప్పుడు బహుమతి పదకొండవ రౌండ్ పూర్తయింది. రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. అయ్యా, ఇప్పుడు పలికిన ఎద్దులల్లా మరోసారి కొత్తపేట సర్పంచ్ మూడు వేల రూపాయలు ఇచ్చారు. చెల్లెలు చెలిమిన నాగేంద్రుడు రెండు వేల రూపాయలు, ఆనంద్ గౌడ్ వెయ్యి రూపాయలు, శాల కృష్ణమూర్తి గారు కుంకరూరు వెయ్యి రూపాయలు, ఆర్కల ఉలి వెయ్యి రూపాయలు, ముల్లా కాజా వెయ్యి, ముల్లా శేషావళి వెయ్యి, పెండగల జయరామరెడ్డి. ఇవి ఇప్పుడు బహుమతులు రాని ఎద్దులకు సాయంత్రము కన్సోలేషన్ కింద ఇవ్వడానికి ఇచ్చిన దాతల వివరాలు.
అచ్చా సరే, బయట జానా రఖీలో
బండం తీసుకొని ఏనుగులు ఏనుగులు పోయినట్టు పోతున్నాయి కింది విరిగి. పన్నెండవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజారిటీ రెండు నిమిషాల.
గోపాలనా, ఇంకా మీరు అతనికి అతనికి వాళ్ళు మిమ్మల్ని కలిసి అందరు వస్తున్నారు, మిమ్మల్ని కలిసి అందరు వస్తున్నారు, అతనికి ఉండండి. మిమ్మల్ని కలిసి అందరు వస్తున్నారు, అతనికన్నా నిలబడిపోండి. ఇంకా ఇద్దరు
పోతాం మేము కూడా.
అలా అందరు వస్తున్నారు.
ఏ సుమారు ఇట్రాని ఇవన్నీ ఏమో చెప్తాడు నితిన్ కాదులే. ఏ సుమంత్ జర్రు పాప మంచుల్ని ఏ ఊరు నిలబడతావా?
ఆ కుర్చీ లేకపోతే
ఆడుంటుంది చూడు, ఆడ కెమెరా మ్యాన్ చెప్పాను.
నా పేరు చెప్పు ఇస్తారు.
హలో, పదమూడవ రౌండ్ పూర్తయింది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇటు వచ్చేది పద్నాలుగవ రౌండ్. గౌరవనీయులు కొత్తపేట హనుమన్న గారు ఉత్సాహవంతులు ఎద్దుల కొరకు బహుమతులను జతకి ఇవ్వడానికి వెయ్యి రూపాయలు ఇచ్చారు. హనుమన్న గారికి ప్రత్యేకంగా కమిటీ వారి తరఫున ధన్యవాదాలు. బ్రహ్మాండమైనటువంటి పోరాటము పద్నాలుగవ రౌండ్. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్.
సమయము ఐదు నిమిషాలు మాత్రమే, పదహైదు నిమిషాలు కంప్లీట్. పద్నాలుగు రెండు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు వెళ్ళేది పదహైదవ రౌండ్. ఆ చివరకు వెళ్ళి తిప్పి ఒక్కడు లాగిన ప్రస్తుతానికి ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయా? కనకబడి రేగుతుంది కొత్తపేట దేవనకొండ మండలం రసవత్తర భీకర కురుక్షేత్రం. సీనియర్ కన్వీనర్ రేవడ పెదగినాయుడు గారు, హుసేన్ అన్న, మస్తాన్ అన్న, తికేశావు గారి, గ్రామ సర్పంచ్, అన్నదాతలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నావా? ఏమి పోరాటం ఇది?
ఏం చెప్పారు?
తులాలు మన తులాలు ఉన్నట్టున్నాయి, నల్లు మల్లెలు ఎరిగే లెక్కల. సమయము ఇంకా నాలుగు నిమిషాలున్నది. పదహైదవ రౌండ్
ఏమంటారా గుజ్జులు?
పదహైదవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. అనగా మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేశారు. బండ ఇంట కదిలితే లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుతం ముందంజలో కొనసాగుతున్నాయి. లాగిన ఫస్ట్ కంటే సెకండ్, సెకండ్ కంటే థర్డ్ ఔదిక్యతలో కొనసాగుతుంది. వచ్చే రౌండ్ పదహారు భీకర కురుక్షేత్రమే. ఉన్నాయి కోర్టులో. మూడు నిమిషాలు ఉన్నది. పదహారు రెండు నాలుగు వేల ఎనిమిది దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేశారు. ఆ చివర ఈ చివర బండ పూర్తిగా లైన్ తగిలిన రాదు. ప్రస్తుతానికి లాగిన మూడు జతల్లో ఈ ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
దాన్ని రొమ్ము కాసుకొచ్చుకోరా నీ అమ్మ, రొమ్ము కాసుకొచ్చుకో.
సమయము రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది.
గౌరవనీయులు వెంకటాపురం జె కృష్ణ గారు వెయ్యి రూపాయలు ఇచ్చారు బహుమతి రాని జత కింద. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే దావ ఖర్చుల నిమిత్తం అందరికీ సహకరించాలా.
అన్న కుర్చీ అన్నా, అన్నా ఒక కుర్చీ ఇవ్వండి అన్న. ఇగో ఇది ఇట్లా
పదిహేడవ రౌండ్ పూర్తయినది.
కాదు,
నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల
ఇస్తా పోతే
ఒకటి రెండు అన్న అయిపోతుంది కాదు ఇంటికాడ.
నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
నేను కావాలంటే ఉండదు.
వచ్చేది పద్దెనిమిదవ రౌండ్. కనకపల్లి రేగుతుంది కొత్తపేట. సమయం ఒకటి ఒక్క నిమిషం మాత్రమే. రామా కట్ట
నువ్వు కట్ట పట్టుకొని ఎదురు బెదిరుతావు.
నలభై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు. పదహైదు సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు.
నీ కూడా.
స్టైల్.
హలో, గౌరవనీయులు కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో లక్ష గూడూరు శివారెడ్డి గారు, లక్ష్మీపల్లి, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. ఈ పుల్లది లక్ష్మీపల్లి. కంబైన్ కె రాజు, సీసంగుంతల, డోన్ మండలం. ఈ మహిళలు సీసంగుంతల ఇద్దరు కలిపి కట్టుకున్నారు. వారికి కేటాయించినటువంటి ఇరవై నిమిషముల కాల వ్యవధిలో కరెక్ట్ గా పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేయడం జరిగింది. కోర్టు పొడవు రెండు వందల యాభై అడుగులు కనుక లాగినంత మొత్తము దూరము నాలుగు వేల ఐదు వందల అడుగులతో ప్రస్తుతానికి లాగిన మూడు జతల్లో ముందంజలో కొనసాగుతున్నాయి. ట్రాక్టర్ అంతా ఉండవద్దు, బండ యాస పెట్ట ఏదో కరెక్ట్ పాయింట్.